బంగారు ఆభరణాలు సాంప్రదాయాల ప్రకారం బంగారు ఆభరణాలు మరియు ఇతర వస్తువులను కొనుగోలు చేయటం శ్రేయస్సు, విజయం మరియు అదృష్టాన్ని ఆహ్వానిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం సంపదకు దేవత లక్ష్మి ఈ రోజున జన్మించింది. ఈ విధంగా బంగారం కొనుగోలు చేయటం ఆ దేవతను సంతోషపెట్టి ఆమె ఆశీర్వాదాలను ఆహ్వానిస్తుందని నమ్ముతాము. ఆభరణాల డీలర్లు కొనుగోలుదారులకు ఆకర్షిస్తున్నారు. అక్షయ తృతీయపై ప్రత్యేక తగ్గింపు మరియు పథకాలు కాబట్టి అక్షయ తృతీయ రోజున బంగారం కొనడానికి అనువైన సమయం కూడా. వెండి వస్తువులు అక్షయ తృతీయ నాడు వెండి వంటి విలువైన లోహాలను కొనుగోలు చేయడం అదృష్టం మరియు శ్రేయస్సును తెస్తుంది. పాత్రలు, నాణేలు, ఆభరణాలు లేదా ఇతర వెండి వస్తువులు వంటి వెండి వస్తువులపై పెట్టుబడి పెట్టడాన్ని గమనించవచ్చు. సానుకూలతను వ్యాప్తి చేయడానికి స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు వెండి వస్తువులను బహుమతిగా కూడా ఇస్తూ ఉంటారు. ఈ సందర్భంలో అక్షయ తృతీయ రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడానికి అదృష్ట దినంగా కూడా చెప్తారు. ఎందుకంటే ఇది యజమానికి దీర్ఘకాలిక శ్రేయస్సు మరియు అదృష్టాన్ని తెస్తుంది. ఆస్తి ఒప్పందాలను ఖరారు చేయడానికి ఒక శుభముహూర్తం అని చెప్పచ్చు. భూమి, ఇల్లు లేదా ఇతర ఆస్తుల కొనుగోలు కూడా ఇది మంచి రోజు అన్నమాట. అక్షయ తృతీయ నాడు కారు లేదా బైక్ వంటి వాహనాలని కొనుగోలు చేయడం యజమానికి శ్రేయస్సు మరియు విజయాన్ని తెస్తుంది. ఆటోమొబైల్ కంపెనీలు ఆకర్షణీయమైన డీల్స్ను ఆఫర్ చేస్తున్నందున అనేక నగరాల్లో కొత్త కార్ల రిజిస్ట్రేషన్ పెరిగే సమయం కూడా ఇది. అక్షయ తృతీయ నాడు వాహనం కొనుగోలు చేయటం వల్ల ప్రజలకు సురక్షితమైన మరియు విజయవంతమైన ప్రయాణాలు జరుగుతాయని కూడా నమ్ముతాము. అక్షయ తృతీయ నాడు ఇంట్లో కొత్త వస్తువులను తీసుకురావటం వల్ల శుభం కలుగుతుందని ప్రజలు విశ్వసిస్తారు. కాబట్టి తమ ఇంటి ఇంటీరియర్స్లో కొత్త ఫర్నిచర్తో డిజైన్ చేసుకోవడానికి ఈ సందర్భాన్ని ఎంచుకోవచ్చు. మీ లివింగ్ రూమ్ కోసం కొత్త రెక్లైనర్ సెట్ని కానీ లేదా చాలా కాలంగా కోరుకునే విధంగా డైనింగ్ టేబుల్ని కొనుగోలు చేయడానికి కానీ ఇది ఉత్తమ సమయం అని చెప్పచ్చు. సాంప్రదాయం ప్రకారాలైతే అక్షయ తృతీయ నాడు పూజ చేసి కొత్త బట్టలు ధరిస్తూ ఉంటారు. అమ్మవారికి పెట్టి ధరిస్తూ ఉంటారు. ఈ రోజున కొత్త బట్టలు కొనుగోలు చేయటం కూడా శుభప్రదంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది మన ఇంట్లోకి అదృష్టం మరియు శ్రేయస్సుని ఆహ్వానిస్తుంది కాబట్టి. సాంప్రదాయ దుస్తులు మరియు జాతి దుస్తులను కొనుగోలు చేస్తూ ఉంటాము. పుస్తకాలు హిందూ మతంలో జ్ఞానం మరియు ఆ దేవత యొక్క సరస్వతితో అనుబంధాన్ని కలిగి ఉన్నాయి. అక్షయ తృతీయ నాడు పుస్తకాలను కొనుగోలు చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది వ్యక్తికి జ్ఞానం మరియు శ్రేయస్సును కూడా ఇస్తుంది. ఇది వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాల్లో కూడా విజయం సాధిస్తుందని కూడా నమ్ముతాము. అందుకని పుస్తకాలు కూడా కొంటూ ఉంటారు. అక్షయ తృతీయ నాడు కొనుగోలు చేసే ఇతర ఖరీదైన వస్తువుల్లో స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ట్యాబ్లెట్స్, టెలివిజన్ సెట్లు మొదలైన ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు అన్నీ ఉన్నాయి. ఇది అదృష్టం మరియు శ్రేయస్సును కూడా ఆహ్వానిస్తూ ఉంటుంది. అందుకని వీటిలో ఏమైనా కొనుక్కోవచ్చు.
పెట్టుబడి పెట్టడానికి అక్షయ తృతీయ ఉత్తమ సమయం అని చెప్పొచ్చు అనమాట. అది స్టాక్ మార్కెట్లో చాలామంది వ్యక్తులు అక్షయ తృతీయ రోజున షేర్లు లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టాలని భావిస్తారు. ఎందుకంటే ఈ రోజున పెట్టుబడులు దీర్ఘకాలంలో సానుకూలత రాబడి ఇస్తాయని చెప్తారు. వ్యవసాయానికి సంబంధించిన ట్రాక్టర్లు కానీ వ్యవసాయ యంత్రాలు వంటి వ్యవసాయ పరికరాలు పెట్టుబడి పెట్టడానికి కూడా అక్షయ తృతీయ ఒక మంచి సమయం అన్నమాట. రైతులు ఈ రోజున కొత్త పరికరాలను కొనుగోలు చేసుకోవడానికి పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది మంచి పంట మరియు శ్రేయస్సు ఇస్తుందని నమ్ముతారు వాళ్ళు. అక్షయ తృతీయలో మనము ఏం కొనకూడదో తెలుసుకుందాం. అక్షయ తృతీయ నాడు అల్యూమినియం, స్టీలు, ఇనుము లేదా ప్లాస్టిక్ పాత్రలను మాత్రం కొనుగోలు చేయకుండా ఉండటం చాలా మంచిది. ఇది దురదృష్టాన్ని తెస్తుంది. అంతేకాకుండా వాస్తు ప్రకారం ఈ రోజున డబ్బు ఇవ్వకుండా కూడా ఉండాలి. ఎందుకంటే ఇది ఆర్థిక ఇబ్బందులు దారితీస్తుందని చెప్తారు. లాటరీ లేదా జూదం వంటి కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా మానుకోవాలి. ఎందుకంటే ఇది ప్రతికూల ప్రభావాన్ని కూడా మనమే చూపిస్తుంది. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.